హలో అండి అందరికీ, welcome to DM kitchen. ఈరోజు అయితే నేను సింపుల్గా ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా మనము ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వీటెక్కాక ఇందులో కొంచెం ఉప్పు, కారం, పసుపు అనేది వేసుకుందాము. ఆల్రెడీ నేను ఎగ్స్ అనేది బాయిల్ చేసి పెట్టుకున్నానండి. మనకి ఎన్ని ఎగ్స్ కావాలంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని ఎగ్స్ వేసుకోవాలి. నేనైతే ఒక 5 గుడ్లు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఆ ఉడకబెట్టిన గుడ్లు అనేది ఇందులో కొంచెం దూరగా ఎంచుకుందాము. చాలా బాగుంటుందండి ఎగ్ బిర్యానీ, సింపుల్గా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇగో ఇలా ఎగ్స్ అన్నీ వేసుకొని కొంచెం ఉప్పు కారంలో దూరగా వేయించుకుందాము. కారం పట్టేంత వరకు దీనికి నిదానంగా ఎంచుకుందాము. ఇలా మొత్తము ఎగ్స్కి అలానే కొంచెం కాట్లు పెట్టుకోండి, అప్పుడు మనకు గ్రేవీ అనేది లోపలికి వెళ్తుంది, బాగుంటుంది. చిన్న చిన్నగా ఇట్లా అడ్డం కాట్లు పెట్టుకోండి, బాగుంటుంది. ఇప్పుడు మనకు దూరగా అయితే వేగినాక ఇది పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఇంకొక బాల పెట్టి అందులోకి మనకు కావలసినంత ఆయిల్ వేసుకుందాము. ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, అవన్నీటివి మనము చికెన్ బిర్యానీకి ఎలా అయితే దూరగా ఎంచుకుంటామో అలానే ఎంచుకోవాలి. దీనికి గుణ ఉల్లిగడ్డలు కాస్త ఎక్కువనే వేసుకోండి, బాగా గ్రేవీ ఎక్కువ వస్తుంది. రైస్ కూడా బాగా గ్రేవీ గ్రేవీగా తిన్నాక మనకు బాగుంటుంది. ఉల్లిగడ్డలు మొత్తం ఇగో ఇలా అయితే వేసేసుకుందాము. ఒక 4-5 అయితే నేను కోసుకున్నానండి. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మొత్తం ఇలా కలుపుకుందాము. మరి త్వరగా వేయగలని హై ఫ్లేమ్లో పెట్టద్దండి, మళ్ళీ మారిపోతాయి. స్లోగానే ఎంచుకోండి, అప్పుడే మనకు బిర్యానీ టేస్ట్గా వస్తుంది. చూడండి ఎలా మెత్తబడిపోయాయో చిన్న మంటలో పెట్టింటే. ఇంకా కాస్త వేగాలండి. అగో ఈ మాత్రం చాలు మనం. ఇప్పుడు కొంచెం మనము ఈ ఉల్లిపాయలు అనేటివి దమ్ పెట్టనీక కొన్ని పక్కకు తీసేసుకుందాము. తర్వాత ఇందులోకి మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న టమోటా పండు వేసుకుందాము ఇందులోకి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి ఇందులోకి మనము ఇలా బాగా దూరగా వేగాలండి ఉల్లిపాయలు, అప్పుడే మనకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఏ బిర్యానీ అయినా కానీ. ఇప్పుడు ఇందులోకి మనము బిర్యానీ ఆకులు, అలానే చెక్క, లవంగం, మనకు కావాల్సినవన్నీ తర్వాత దినుసులు, బిర్యానీ దినుసులు అనేటివి వేసుకుందామండి ఇందులోకి.
ఒక యాలక్కాయ అన్నీ వేసుకున్నాం కదా. ఇలా ఒకసారి ఇట్లా మొత్తం కలుపుకొని కావాల్సినంత కారం, పసుపు, ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. ఉప్పు కారం కొంచెం ఎక్కువనే వేసుకోండి. బిర్యానీ స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మనము ఇది బాగా కొంచెం ఉప్పు కారం బాగా ఇందులో మగ్గించుకోవాలండి ఉల్లిపాయల్లో. మనము ఇందులోకి ఒక కప్పు పెరుగు అనేది కూడా వేసుకుందాము. పెరుగు కంపల్సరీ వేసుకోండి. మనకు అప్పుడే ఖచ్చితంగా బిర్యానీ అనేది గ్రేవీ ఎక్కువగా వస్తుంది, బాగుంటుంది తింటేప్పుడు మనకు గ్రేవీ గ్రేవీగా రైస్ మొత్తం. చూడండి, ఇప్పుడైతే మనం ఉప్పు కారం అన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనము ఇవన్నీ నూనెలోనే బాగా మొగ్గించుకున్నాము. ఇప్పుడు ఇందులోకి మనము బిర్యానీ మసాలా, గరం మసాలా అన్నీ వేసుకుందాము. బిర్యానీ మసాలా అలానే తగినంత గరం మసాలా కూడా వేసుకుందాము. మరి ఎక్కువ వేసుకోవద్దండి మసాలా ఐటమ్స్, మనకు తింటప్పుడు కూడా అంత అనిపించదు. తగినంతనే వేసుకోండి, అప్పుడే మనకు బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం కొంచెం పుదీనా కూడా వేసుకుందాము. బిర్యానీ అంటేనే ఖచ్చితంగా పుదీనా వేసుకోవాలండి, అప్పుడే మనకు ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది తింటప్పుడు ఆ ఫ్లేవర్. ఇలా పుదీనా కొంచెం ఇలా వేసుకుందాము. అలానే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు మొత్తం కలిపి ఇందులోకి మనము ఒక కప్పు పెరుగు అనేది వేసుకుందాము. ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుందండి మనకు ఎగ్ బిర్యానీ. చికెన్ బిర్యానీ అంత ప్రాసెస్ అయితే ఉండదు. ఇప్పుడు కొంచెం అల్లం కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసాను నేను. మనం బియ్యం ఆల్రెడీ నానబెట్టుకోవాలండి, అప్పుడే మనకు బిర్యానీ కరెక్ట్గా వస్తుంది. నేను ఒక కప్పు బాస్మతి రైసు, ఒక కప్పు మామూలు సోలా మసూరియా రెండు కలిపి నానబెట్టుకున్నానండి. మరి ఉట్టిగా బాస్మతి రైస్ అంటే కూడా ఎక్కువ తినబుద్ధి కాదు, హెవీ అనిపిస్తుంది. అందుకే అవి కొన్ని ఇవి కొన్ని వేసి నానబెట్టుకున్నాను నేనైతే. చూడండి, ఇప్పుడైతే మనం ఒక కప్పు పెరుగు వేసినాము. ఇప్పుడు మొత్తం ఒకసారి ఇలా కలుపుకొని ఇది బాగా మొగ్గించుకోవాలండి. నూనె మసాలా మొత్తం ఈ పెరుగులోనే బాగా అంటే బాగా మొగ్గించుకోవాలి మనము. తిక్కు గ్రేవీ బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి మనము ఆల్రెడీ మనం ఉప్పు కారంలో ఎంచి పెట్టుకున్న గుడ్లు కూడా వేసేసుకుందాము. ఇది ఒక 5 మినిట్స్ మసాలాలోనే గుడ్లు బాగా మొగ్గించుకోవాలి. అప్పుడే మనకు తింటప్పుడు ఎగ్గు బాగా టేస్ట్గా ఉంటుంది మసాలాతో.
చిన్నగా కలుపుకోండి, లేకుంటే ఎగ్స్ చిరిగిపోతాయి. ఆల్రెడీ కొంచెం కాట్లు పెట్టుకున్నాం కదా, నిదానంగా కలుపుకోండి. చూడండి, ఇలా నూనె మొత్తం పైకి తేలాల, అప్పుడే మనకు మసాలా మొత్తం బాగా మొగ్గినట్టు. ఇప్పుడు మనం దీన్ని పక్కకు తీసేసుకొని పక్కన మొగ్గించుకుందాము. ఇప్పుడు మనము బిర్యానీకి రైస్ ఉడకబెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనము చెక్క, లవంగం, ఒక యాలక్కాయ, బిర్యానీ ఆకు అనేది వేసుకుందాము. కొంచెం బిర్యానీ మసాలా కూడా ఇందులోకి వేసుకుందాము. ఇది బాగా ఉడకాలండి నీళ్ళు, అప్పుడే మనము నానబెట్టుకున్న బియ్యం అనేది ఇందులోకి వేయాలి. కొంచెం బిర్యానీ మసాలా, అలానే కొంచెం ఉప్పు కూడా వేసుకోండి. ఇది బాగా ఉడకాలండి నీళ్ళు. మీకు బాగా బాయిల్ అయితే మనకు అప్పుడు మనము బియ్యం వేసుకోవచ్చు ఇందులో. చూడండి, ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యం అనేది నేను ఇందులోకి వేసేస్తున్నాను. మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. సోనా మసూరియా ఒక కప్పు, మామూలు బాస్మతి రైస్ ఒక కప్పు వేసానండి. పాత బియ్యం అయితే మనకు కొంచెం త్వరగా ఉడకవు, కొంచెం బాగా ఉడకబెట్టుకోండి. దమ్ పెట్టాలి కాబట్టి ఒక 80% ఉడకబెట్టుకోండి, మనకు దమ్కి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు బియ్యం అన్నీ వేసేసుకున్నాం కదా, ఒకసారి మొత్తం దీన్ని కలుపుకుందాము. ఈ అన్నం అనేది ఇంకా బాగా ఉడకాలండి ఇందులోనే. అప్పుడు మనము తర్వాత దమ్ పెట్టుకుంటే మనకు బాగుంటుంది. ఇంకా చూడండి, ఇప్పుడైతే మనకు రైస్ అనేది ఉడికిపోయింది. దీన్ని పక్కకు తీసుకొని పక్కన మొగ్గుతున్న ఎగ్ మసాలా అనేది దీన్ని ఇక్కడ పెట్టుకుందాం పొయ్యి మీద మళ్ళీ. ఇప్పుడు మనము దమ్ అనేది పెట్టుకోవాలి. ఇంకా మనం ఆల్రెడీ ఉడికించుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ మొత్తం దీనిపైన వేసేయాలండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి, అన్ని మసాలాలు వేసినాం కదా, అరోమా బాగుంది. నేను ఇందులో కొంచెం కసూరి మేతి కూడా వేసాను, మీకు చూపించలేకపోయాను. మీ కాడ ఖచ్చితంగా కసూరి మేతి ఉందంటే అది కూడా వేసుకోండి, స్మెల్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇలా రైస్ మొత్తం దమ్కి వేసేసుకుందాం. ఇలా.
రైస్ మటుకు మరి ఎక్కువ ఉడకపెట్టుకోవద్దండి, ఒక 80% అయితే చాలు. ఇంకా మిగతా 20% మనకు దమ్లోనే మగ్గిపోతుంది. ఇలా రైస్ మొత్తం వేసేసుకొని ఒక ఇద్దరు మనుషులకైతే నేను 2 కప్స్ వేసానండి. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ ఎగ్స్ వేసుకోండి, ఎక్కువ రైస్ కూడా వేసుకోండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక మనం దాని అనేది నీట్గా అలా అనేసుకుందాము. ఇప్పుడు దీనిపైన మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, అలానే కొంచెం పుదీనా, ఇంకా కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకుందాం ఇందులోకి. పుదీనా, కొత్తిమీర ఇలా పైన వేసేసుకోండి. అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. ఇప్పుడు మరి ఎక్కువ వేసేద్దండి, మళ్ళీ ఆయిల్ ఆయిల్గా అవుతుంది. మనకి ఎంత కావాలంటే అంతే వేసుకుంటే మనకు బిర్యానీ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కొంచెము ఫుడ్ కలర్ వేసేసుకుంటే ఇప్పుడు మనం దీన్ని దమ్కి మొగ్గించుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకొని పొయ్యి వెలిగించి పెన్నం పెట్టుకున్నాము. ఎప్పటికైనా కానీ మనం దమ్ పెట్టుకున్నామంటే పెన్నం పెట్టుకొని మనము మగ్గించుకున్నామంటే రొట్టె పెన్నము బిర్యానీ అనేది అడుగున అస్సలు మారకుండా కరెక్ట్గా నీట్గా వచ్చేస్తుంది మనకు బిర్యానీ. ఇలా పెన్నం పెట్టుకొని దాని 5 మినిట్స్ తర్వాత మనము ఆ బిర్యానీ అనేది దీని మీద పెట్టుకున్నామనుకో మనకు బిర్యానీ మారిపోకుండా కరెక్ట్గా దమ్ అవుతుంది. తింటప్పుడు మనకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ దమ్ పెట్టుకోండి, మనకు కరెక్ట్గా సరిపోతుంది టైం అయితే. ఇలా గాలి పక్కకు పోకుండా ఇలా వాటర్ అయితే పెట్టాను నేను. మామూలుగా అయితే చపాతీ పిండి సైడ్కి పెట్టుకోవచ్చు, నేను వాటర్ పెట్టా. అంతే అండి, ఎగ్ బిర్యానీ తయారైపోయింది. ఓకే మరి, బాయ్.